రైతులు పొలాల్లో సాగు చేసుకునే విధంగా సాగరమాల అండర్ బ్రిడ్జిల నుంచి సర్వీస్ రోడ్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ శుక్రవారం ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మండలం నరసారెడ్డి కండ్రిగ సమీపంలో సాగరమాల రహదారికి ఇరువైపులా పొలాలు ఉన్న రైతులు ఆందోళనకు దిగారు. సాగరమాల రోడ్డు పనులను చేసేందుకు వచ్చిన లారీలను అడ్డుకొని రైతులకు అన్యాయం జరిగే విధంగా రోడ్డు నిర్మాణ పనులు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నాయుడుపేట మండల పరిధిలోని ఎన్హెచ్ సిక్స్టీన్ నుంచి సాగరమాల రోడ్డు నిర్మాణం చేపట్టేందుకు విన్నమాల, పుదూరు, నరసారెడ్డి కండ్రిగ తదితర ప్రాంతాల నుంచి సుమారు మూడు వందల మందికి పైగా రైతుల భూములను సాగరమాల రోడ్డు నిర్మాణానికి అప్పగించడం జరిగిందన్నారు. ఇందుకు సంబంధించి జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, స్థానిక తహసీల్దార్లు హామీ ఇచ్చినట్లుగా తమ పొలాలకు వెళ్లే విధంగా సర్వీసు రోడ్డు వేయడం లేదని, అండర్ బ్రిడ్జి సమీపంలో నుంచి పొలాల వద్ద రోడ్డు పదమూడు అడుగులకు పైగా ఎత్తు పెంచేస్తున్నారన్నారు. అయితే సాగరమాల ఇరువైపులా ఒకే రైతుకు సంబంధించిన పొలాలు ఉన్నాయని, ఈ పొలాలు సాగు చేసుకునేందుకు రోడ్డు దాటే క్రమంలో రైతులు ఇబ్బందులు పడాల్సి వస్తుందని, దీంతో భూములను సాగు చేసుకునే పరిస్థితి కనిపించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అందువల్ల అండర్ బ్రిడ్జ్ పాస్ రోడ్ల నుంచి సర్వీస్ రోడ్డులను ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. సాగరమాల రోడ్డు నిర్మాణం రైతులకు నష్టం జరిగేలా జరుగుతున్న తీరుపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రులు, నేషనల్ హైవే అథారిటీ అధికారులు, జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు అందించి తమ పొలాలకు సర్వీసు రోడ్డులు ఏర్పాటు చేయాలని రిజిస్టర్ పోస్టుల ద్వారా వినతి పత్రాలు అందించనున్నట్లు వెల్లడించారు. సాగరమాలకు సంబంధించి నిర్మాణం చేస్తున్న ప్రాజెక్టు అధికారులతో పాటు ఎన్హెచ్ అధికారులు స్పందించి రైతులకు నష్టం జరగకుండా సర్వీస్ రోడ్డు ఏర్పాటు చేయాలని, అలా కాకుండా అధికారులు నిర్లక్ష్యం వహిస్తే రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి సాగరమాల రోడ్డు పనులను అడ్డుకునేలా చర్యలు చేపడతామన్నారు.
రోడ్డు లేదంటున్నారు కాంట్రాక్టర్లు plus C A P C O A P C O company వాళ్ళని అడిగితే మాకు మీకు సర్వీస్ రోడ్ లేదు, మీరు ఎవరికైనా మీరు అర్జీ ఇవ్వండి అన్నారు. మేము గౌరవనీయమైన ముఖ్యమంత్రి గారికి, అట్లే ఎంపీ గారికి, అలానే ఎమ్మెల్యే గారికి ఇవ్వాలి. అది అది చెప్పచ్చా? అయిపోయింది.
కలుస్తున్నాం చెప్పి కలుస్తున్నాం.
ఎమ్మెల్యే గారిని కలుస్తున్నాము. నెక్స్ట్ జ కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఎన్హెచ్పిడి గారికి, అలానే ఆర్డీఓ గారికి, అలానే ఎంఆర్ఓ గారికి అందరికీ పోస్ట్ చేసాము. రీచ్ పోస్ట్ అందరం రైతులు కలిసి ఈరోజు మూడు ఊర్లు రైతులు వచ్చి ఏడ లారీలు ఆపాము. మాకు ఏదైనా పరిష్కారం చూపిందే మేము రోడ్డు <clears throat> ఎలాంటి ముందుకు సాగనీయమని, సర్వీస్ రోడ్డు మాకు ఇరువైపులా ఈ అండర్ పాస్లు కలుపుతూ మాకు సర్వీస్ రోడ్డు ఇస్తే మాకు అప్పుడు హామీ ఇచ్చారు.
సర్వీస్ రోడ్డు అప్పుడు ఇచ్చారు కదా హామీ.
ఈ హామీని నెరవేర్చాలని రైతులందరం కోరుకుంటున్నాం.
కోరుకున్నాం. డిమాండ్.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.